చంద్రగ్రహణంతో ప్రారంభమైన పితృపక్షం సూర్యగ్రహణం జరిగే రోజు అంటే సెప్టెంబర్ 21 Mahalaya Amavasya రోజున ముగుస్తుంది. Mahalaya Amavasya రోజునే సూర్యగ్రహణం ఉన్నందున పితృకార్యాలు చేయవచ్చా? గ్రహణ సమయమెప్పుడు? ఎక్కడీ గ్రహణం కనిపిస్తుంది? Mahalaya Amavasya రోజున ఎలాంటి దానాలు చేస్తే సంవత్సరం మొత్తం పితృదేవతల కృప మనతో ఉంటుంది అనే విషయాలను ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మొదటిగా, Mahalaya Amavasya రోజున జరిగే సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. అందువల్ల గ్రహణాచరణలు ఉండవు. కాబట్టి Mahalaya Amavasya రోజున పితృకార్యాలు, Pitru shanti, శ్రాద్ధ, తర్పణాలు చేయవచ్చు. సంవత్సరంలోని చివరి సూర్యగ్రహణం సెప్టెంబర్ 21 రాత్రి 10:59 ప్రారంభమై తెల్లవారుజామున 3:23 వరకు ఉంటుంది. దాదాపు 4 గంటల పాటు కొనసాగే ఈ గ్రహణం భారత్లో కనిపించదు. న్యూజిలాండ్, ఫీజీ, అంటార్కిటికా, ఆస్ట్రేలియా ప్రాంతాలలో ఇది కనిపిస్తుంది. ఈ PitruPaksha సమయంలో పితృదేవతలు గాలి రూపంలో భూమికి వచ్చి తమ కుటుంబాన్ని గమనిస్తారని నమ్మకం. మనం శాంతి చేస్తారా, శ్రాద్ధ చేస్తారా, సంప్రదాయాలను పాటిస్తున్నారా, మనకోసం ఆహారం పెడుతున్నారా, మనలను స్మరిస్తున్నారా అని వారు చూస్తారు. అందువల్ల Mahalaya Amavasya రోజున పితృదేవతల శాంతితో పాటు తప్పనిసరిగా ఈ దానాలు చేయాలి. పితృల పేరుతో కొన్ని దానాలు చేసేవారు పితృశాపం, పితృదోషం నుండి విముక్తి పొందుతారు. మనం ఏ వస్తువును కొనాలన్నా డబ్బు ఇవ్వాల్సిందే. అలాగే పితృలోకంలో ఉన్న పితృదేవతల ఆశీర్వాదం పొందాలంటే వారిని సంతోషపరచాలి. అది డబ్బుతో కాదు, కొన్ని దానాలతో సాధ్యమవుతుంది. ప్రధాన దానాలు: నల్ల నువ్వుల దానం. నల్ల నువ్వుల దానం చేయడం వల్ల పితృశాపాలు, పితృదోషాలు తొలగుతాయి. పితృదేవతలు సంతోషించి వంశానికంతా ఆశీర్వదిస్తారు. కొందరు నువ్వులను స్వీకరించరని భావిస్తే నువ్వుల ఉండు చేసి దానం చేయవచ్చు, లేదా బ్రాహ్మణులకు దక్షిణతో సహా నువ్వులు ఇవ్వవచ్చు. గోదానం. శ్రేష్టమైన దానాలలో గోదానం ఒకటి. నేటి కాలంలో అందరికీ గోదానం సాధ్యం కాకపోవచ్చు. కనీసం ఆవు బొమ్మైనా పితృల పేరుతో దానం చేస్తే వారి ఆశీర్వాదం లభిస్తుంది. వెండిదానం. పితృలోకం చంద్రునిపై ఉందని నమ్మకం. చంద్రకాంతిలా మెరుస్తున్న వెండి వస్తువులను పితృదేవతలు ఇష్టపడతారు. వెండిదానం చేస్తే వంశానికి ఆశీర్వాదం లభిస్తుంది. చెప్పుల దానం. పాదరక్షల దానం వల్ల పితృశాపం, శనిదోషాలు తొలగి పితృకృప లభిస్తుంది. అవసరమున్నవారికి పితృల పేరుతో చెప్పులు దానం చేస్తే అఖండపుణ్యం లభిస్తుంది. వస్త్రదానం. వస్త్రదానం చేయడం వల్ల సంపద, ఆయుష్షు, శాంతి లభిస్తాయి. Annadanam. పితృపక్షంలో హృదయపూర్వకంగా ఆకలితో ఉన్నవారికి అన్నదానం చెయ్యాలి. వంశాభివృద్ధి కలుగుతుంది. ఛత్రదానం. పితృపక్షంలో ఛత్రదానం చేస్తే శనిదోషాలు తొలగి పితృకృప లభిస్తుంది. ఉప్పు, బెల్లం దానం. దీనివల్ల ఆర్థిక సమస్యలు, రుణబాధలు తొలగి మానసిక శాంతి లభిస్తుంది. నెయ్యిదానం. పితృపక్షంలో నెయ్యిదానం చేస్తే దాంపత్య సమస్యలు తొలగి సుఖశాంతి కలుగుతుంది. భూదానం. శక్తి ఉన్నవారు భూదానం చేయాలి. కనీసం మట్టిగుండైనా దానం చేస్తే పాపాలు తొలగుతాయి. ధాన్యదానం. బియ్యం, గోధుమలు వంటి ధాన్యాలను దానం చేస్తే దారిద్ర్య దోషాలు తొలగుతాయి. స్వయం పాకదానం. ఒకరోజు లేదా కొన్ని రోజుల ఆహారానికి సరిపడే పదార్థాలను బియ్యం, పిండి, పప్పులు, కూరగాయలు, నూనె, ఉప్పు, బెల్లం మొదలైనవి దానం చేస్తే అత్యంత శ్రేష్టమని నమ్మకం. ఇదే పితృపక్షం Mahalaya Amavasya రోజున చేయాల్సిన ముఖ్య దానాలు. ఈ సమాచారం మీకు నచ్చితే తప్పకుండా వీడియోకు లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మరో ప్రత్యేక దైవ సమాచారంతో కలుద్దాం.